Friends, happy Sunday. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు నాన్న మా పొలం కాడికి పోయి వచ్చిన మా నాన్న ఇప్పుడే. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ ఏంటో తెలుసా? తెలిస్తే షాక్ అవుతారు, మామూలు విషయం కాదు. ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఉండు, స్వామి శరణ స్వామి శరణ చూడ తగిన స్వామి అనుకోకు. ఓకే రోహన్ ఇట్రా, అటే పోయిండు చీకట్లోకి. ఏం చేస్తావు? ఇట్రా కూర్చో. అన్నదివా రా, కోచకలు చేయొద్దు, కూర్చో.
కోదటి లేదు, పిచ్చోళ్ళు చేస్తారు.
అవునా, ఓకే. ఏంటి స్పెషల్ కరా?
బూందీ.
బూందంట, చేపల పులుసు ఫ్రెండ్స్. ఏ కూర అయినా సరే అందరం కలిసి కూర్చొని తింటాం, మాకు అలవాటు. రవ్వలు వచ్చేసి, రవ్వలు ఇచ్చింది ఫ్రెండ్స్. రవ్వ వచ్చేసి కేజీ 190 రూపాయలు ఉంది ఖమ్మంలో. అదే పల్లెటూరులో అయితే చేపలు పడితే నానా మనూరు చేపలు పడి ఎంత? 120 రూపాయలు పల్లెటూరులో అయితే. సిటీలో మరి 190 రూపాయలు, రుద్దినందుకు 20 రూపాయలు, మొత్తం 210 రూపాయలు కేజీ. Rohan silent please, Sohan silent please. బడి లేదు వాడికి, నిన్న ఇవాళ బడికి పోలేదు. 210 రూపాయలు ఫ్రెండ్స్. 2 కేజీలు ఇచ్చాను. మా ఒక కేజీ ఉండింది, ఒక కేజీ దాచింది. అదే ఏమారో నాకు అర్థం కావట్లా, ఎందుకు కదా.
ఓయ్
చెదరైతేమని ముక్కలు చెదరైతేమని.
ఓయ్
రోహన్ సైలెంట్ ప్లీజ్.
ఓయ్ ఓయ్.
ఏ అక్కడ రుద్దుకొచ్చినా మరి కళ ఉప్పేసి కడిగింది. రోహన్ ప్లీజ్ సైలెంట్ రా, ప్లీజ్ సైలెంట్ రా.
ఓయ్ ఓయ్. ఓయ్.
ఏయ్
ఓయ్ ఓయ్.
అరే సైన్స్ స్పెల్లింగ్ చెప్పురా.
SCIENCE.
Wrong spelling చెప్పు.
WRONG.
19 మూడు ఎంత?
భయం.
19 మూడు.
19 మూల 57.
ఉరి అమ్మ,
కరెక్టో కాదా నాన్న కూడా తెలియదు.
నాకు కూడా తెలియదు. అరే 18 ఆరులు ఎంతరా?
18 ఆరుల 108.
వామ్మో ఫ్రెండ్స్, నిజమేనా? 17 ఆర్లు.
17 ఆరుల 102.
వామ్మో ఫ్రెండ్స్, అది నిజమో కాదో తెలియదు ఫ్రెండ్స్ నాకు. కాకపోతే వాడు పెట్టు, వాడు మా వాడు స్టడీ ఫుల్ కవరు.
నీకు వద్దా పల్లె? కాసేపు కూర్చో చల్లారుతుంది.
అరే బ్యూటిఫుల్ స్పెల్లింగ్ వచ్చా నీకు? చెప్పురా.
BE BEUTIFULL.
LL beautiful, రెండేళ్ళు ఉంటాయి లాస్ట్కి. ఓకే, అసలు నీకేం రైల్వే స్టేషన్ చెప్పురా.
RA Railway station. RALE.
L ఎందుకు వస్తుంది?
ఇక అబ్బాయి.
అవి వీడన్నీ అట్లా రైలు.
రైనా. RAIN V W E WE
ఇప్పుడు అన్నది అన్నదని
Railway station.
అన్నం పెట్టిన ఇందాక పెట్టేసి ఎప్పుడు దాకా ఉంటాడో.
TI
Station.
TE.
అరే కుర్తీ ఎందుకురా సౌండు కదలకుండా చెప్పలేవు ఎప్పుడు అయినా. సరే అరే తిను. అన్ని అట్టు గురించి గురించి తిన్నాడు. తినా కూర్చో, చేరుకున్నావా? తిను. అలా నాకు అన్నం నాకు పెడతావు.
No, STE STE TION.
Very good, కూర్చో, సూపర్. కూర్చో కూర్చో కూర్చో. కరెక్టే కరెక్టే.
పెట్టిన వాడికి కూడా అన్నం, వాడికి కూడా పెట్టు.
నువ్వు కూడా తిరగాలా? నేను తర్వాత తింటా.
తర్వాత ఎప్పుడు
మమ్మల్ని చంపుతున్నారు అమ్మ దేశం మీద జనాలు. తినరాదమ్మ నువ్వు, నీ పని నువ్వు తినరాదు, నీ పని నువ్వు తినరాదు, నీ పని నువ్వు తిను, నీ కావాల్సింది నీకు.
తిందురా నిజంగా. అన్నం కావాలంటే
నాకు ఎందుకు పెట్టినావు కదా ఇప్పుడు వీడియో ఎత్తంటే ఎందుకు ఇంతగా? అరే రోహన్ తినరా, తినమ్మా.
వేడిగుంది,
ఆహా అమ్మా అమ్మా నిజం చెప్పు, నిజం చెప్పు, కూర ఎట్టుంది?
వేడిగుంది.
బాగుంది, మంచిగా ఉంది,
మామూలుగా ఉందా, యావరేజ్ ఉందా, మంచిగా ఉందా? పర్లేదు నాన్న. ఆహా ముక్కలు బాగా నువ్వు గట్టిగా ఉన్నా గట్టిగా ఉన్నా గట్టిగా ఉన్నావు కదా నాన్న, గట్టిగా ఉన్నాయా? వీడియో కోసం కాదు నా, నిజం చెప్పు.
మంచిగా ఉంది.
అంటే మ్యాటర్ ఏంటంటే బొచ్చెల కోసం చూసినా నేను, బొచ్చెలు అయిపోయినాయి నీ బొచ్చెలకి.
అవునా?
బొచ్చెలు అయిపోయినాయి. రవ్వలు ముత్యాల నుక్కు ఇది ఉందా ఏదో చెప్పారు వాళ్ళు.
దమ్ముంటే పట్టుకుంటే పెట్టు, పట్టుకుంటే బదిలా పట్టుకుంటే.
రవ్వలు రవ్వలు ఇచ్చిన బొచ్చెలు లేవు, కొరమేను లేవు, అన్నీ చిన్న చిన్నవి ఉన్నాయి. రోహన్ కూర్చో తిను, వాడు చెప్పవకరా నువ్వు.
వాడు చల్లారని తింటాడు, వాడు ఆకలి ఒకసారి అన్నం తిన్నాడు.
అవునా?
లేకపోతే సేపు ఉంచుతా.
అయిపోతున్నాం ఫ్రెండ్స్. ఇంతమంది మీద కేజీ వండితే కేజీ కొల్ల, అది మా ఆమె గట్టిగా వేసుకుంది. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మేమందరం కూడా ఎప్పుడు ఎలా తింటా ఉంటాం. హ్యాపీ ఫ్యామిలీ డే, ఫ్యామిలీ ఏదో ఒకటి చెప్పిన.